tenaliలోని బుర్రిపాలెం రోడ్లో శ్రీ ఓంకారాశ్రమం నందు పరివార దేవతా సమేత శ్రీ పార్వతీ సమేత శ్రీ ఓంకారేశ్వర స్వామివారి ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమాల నేపథ్యంలో గురువారం ఉదయం యాగశాల ప్రవేశం, శ్రీ విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచన వంటి పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ముప్పై ముప్పై ఒకటవ తేదీలలో జరిగే స్వామివార్ల ప్రతిష్ట మహోత్సవం గురించి ఆలయ ఈవో అవుతు శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. స్థానిక బుర్రిపాలెం రోడ్లోని శ్రీ ఓంకార ఆశ్రమం నందు ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ధ్వజ ప్రతిష్ట, అలాగే శ్రీ ఓంకారేశ్వర స్వామి వారి ప్రతిష్టా మహోత్సవం జరుగుతున్న నేపథ్యంలో గురువారం నుంచి విశేష పూజాది కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. సహస్ర ప్రతిష్టాపకులు మామిళ్లపల్లి మృత్యుంజయ ప్రసాద్ ఆధ్వర్యంలో గురువారం విశేష పూజా కార్యక్రమాలు, పంచామృత అభిషేకాలు, పంచగవ్యాది వాసము, క్షీరాది వాసము వంటి కార్యక్రమాలని వేదస్వస్తి పూర్వకంగా నిర్వహించారు. ముప్పై ముప్పై ఒకటవ తేదీ వరకు విశేష కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఈ సందర్భంగా ఈవోలు అవుతు శ్రీనివాసరెడ్డి, హరిప్రసాదులు తెలిపారు. భక్తులు స్వయంగా ఓంకారేశ్వర స్వామి వారిని అభిషేకం చేసుకునే విధంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం భక్తులకు ఎంతో సంతోషం కలిగించింది. ప్రతిష్ట మహోత్సవాల సందర్భంగా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ముప్పై ఒకటవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాలకు ధ్వజ ప్రతిష్ట, ఓంకారేశ్వర స్వామివారి ప్రతిష్ట కార్యక్రమం విశేషంగా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు వారు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని దేశబైన మహేశ్వరరావు, గోపిశెట్టి నాగేశ్వరరావు, ఆదన కృష్ణ, తాడిబైన అనిల్, తాడిబైన గోపి, అర్చకులు స్వర్ణ వెంకట నాగకుమార్ శర్మలు పర్యవేక్షిస్తున్నారు.
మన tenali పట్టణంలో బుర్రిపాలెం రోడ్లో వేయించేసినటువంటి శ్రీ ఓంకారాశ్రమం నందు ఓంకారేశ్వర స్వామి మరియు శర్వ సాల్వేశ్వర స్వామి తదితర పరివార దేవత ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం త్రయాణిక దీక్షతో పూజ్య శ్రీ మా మామిలపల్లి మృత్యుంజయ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఈరోజు ఉదయం గణపతి పూజతో ప్రారంభమైనవి. పుణ్యావచన, పంచగవ్యము, దీక్షా వస్త్రధారణ కూడా జరిగింది. మరి కొద్దిసేపట్లో గోపూజ మరియు ఆ ఉత్సవ విగ్రహములన్నిటికీ కూడా అభిషేక కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటల నుంచి ధ్వజస్తంభం గ్రామోత్సవంగా ఊరేగింపుగా బయలుదేరుతుంది. మరియు ముప్పై ఒకటో తారీఖున ఉదయం ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాలకు ఈ స్వామివారి ధ్వజ శిఖర కలశ ప్రతిష్టా మహోత్సవం జరుగుతుంది. తదనంతరం అన్నప్రసాద వితరణ పదకొండు గంటలకు జరుగును. ఈ కార్యక్రమం అన్నింటిలో కూడా భక్తులందరూ పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
నమశివాయ. మన tenali పట్టణంలో ఓంకార బుర్రిపాలెం రోడ్లో గల ఓంకారేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో రేపు ముప్పై ఒకటవ తేదీన జరగనున్నటువంటి ప్రతిష్టా సందర్భంగా ధ్వజస్తంభము, శిఖరము, నవగ్రహాలు, నందీశ్వర స్వామి, గణపతి, అమ్మవారు, శ్రీ సర్వేశ్వర స్వామి సహితంగా ఓంకారేశ్వర స్వామి వారి యొక్క ప్రతిష్టా మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరుగుంది. ఈరోజు కార్యక్రమంలో భాగంగా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య పూజ, ప్రాశన, అఖండ దీపస్థాపన, పంచామృతాభిషేకాలు, యాగశాల ప్రవేశం జరిగింది. సాయంత్రం అంకురారోపణ, అగ్ని ప్రతిష్టాపన, ధ్వజారోహణం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. రేపు వాస్తు పూజలు జరుగుతాయి. జలాధివాసం మరి ముఖ్యంగా ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా వచ్చి స్వయంగా బిందెలతో నీటిని తీసుకొచ్చి స్వయంగా స్వ విగ్రహములకు అభిషేకం చేసుకునేటువంటి సమయం ఇది. అలాగే సాయంత్రం ధాన్యాధివాసం, ఆ రాత్రికి పంచశయ్యాధివాసం, రేపు ఉదయం ప్రతిష్టా కార్యక్రమాలు జరుగుతాయి. మరి ముఖ్యంగా ఇక్కడ అందరూ కూడా భక్తులు కార్యక్రమాన్ని దర్శించుకొని స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణములకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
పాతిక సంవత్సరాల నుంచి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేకుండా అట్ట పడేస్తుంది. ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు ఈవో గారు ఆధ్వర్యంలో మాకు శివాలయం దగ్గరకు వచ్చింది. మాకు చాలా సంతోషం. సిద్ధాంత్ గారు, ప్రసాద్ గారితో, కుమార్ గారు, పూజారి గారితో, తర్వాత మేము ఈ వచ్చిన భక్తులందరికీ ఐదు వేల మందికి ఐదు వేల నుంచి ఆరు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. అందరూ వచ్చి అన్నదాన ప్రసాదం తీసుకొని ఆ దేవుడు ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుతున్నాం.
Please subscribe to our YouTube channel.